తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటిసారిగా చేస్తున్నటువంటి ఈ వేడుకల్లో పాల్గొంటున్నందుకు సంతోషం. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వేడుకలు జరుపుకునే విధంగా రాష్ట్ర ప్రజలందరూ సహకరించి అత్యధికమైనటువంటి శాసనసభ్యుల్ని గెలిపించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్కు ఆత్మశాంతి కలగజేసినటువంటి ప్రజలకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గెలుపొందినటువంటి శాసనసభ్యులందరికీ, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి వారి సహచరులందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అంతకంటే కూడా అనేక మంది కార్యకర్తలు, అభిమానులతో పాటు ఓడిపోయినటువంటి అభ్యర్థులు కూడా హోరాహోరీగా ఈ ప్రభుత్వాన్ని ఓడించడానికి, ఈ పార్టీని గెలిపించడానికి చేసిన కృషి అద్వితీయం. ఒకవేళ శాసనసభ్యులుగా వాళ్ళు ఎంపిక కాకపోవచ్చు, కానీ ఈ వాతావరణం శాసనసభ్యులుగా గెలిచినటువంటి ప్రభుత్వం రావటానికి ఉపయోగపడిన దాంట్లో పాత్ర వారిది కూడా కీలకమైందిగా భావించవలసిన అవసరం. ఈ సందర్భాల్లో కృషి చేసిన వీరందరికీ ఆ సందర్భాల్లో సముచిత గౌరవాన్ని ఇవ్వవలసిన అవసరం ఉన్నదని గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం పెద్దలందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం. ఇదే సందర్భంగా ఇదే ఒరవడిని కొనసాగించి రానున్న పార్లమెంటులో అత్యధిక స్థానాన్ని మొత్తానికి మొత్తంగా గెలుచుకోవటానికి కృషి చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నేతలకు, కార్యకర్తలు ఇదే ఐకమత్యాన్ని కొనసాగిస్తూ సమిష్టి నాయకత్వాన్ని నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ మొత్తం సీట్లను గెలుచుకోవటానికి కృషి చేయాలని, ఆ విధంగా మరొకసారి మన ప్రత్యేకతని, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేకతని భారతదేశానికి తెలియజేసేటట్టుగా ఆదర్శం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్కు కానుకగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అత్యధిక స్థానాలు ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంగా భారత ప్రజలకు, సోనియా గాంధీకి తెలియపరిచే విధంగా కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకు నేను నా వంతు ఇన్ని సంవత్సరాలు అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు, ఆ తర్వాత ఇన్ని సంవత్సరాలు నాకున్నటువంటి అనుభవాన్ని రంగరించి ఈ ప్రభుత్వం ఈ ప్రజలకు తగిన విధంగా ఆ సందర్భంలో నా సలహా సహకారాలను అందజేయటమే కాదు, నాకున్న పరిధిలో నా వంతు పాత్రను నేను నిర్వహిస్తాను మీ అందరితో పాటు అని చెప్పి తెలియజేస్తాను.
Janareddy గారు చెప్పిందే 10 ఏళ్ల కింద చెప్పినవి ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి. ఫైనాన్షియల్ స్థితి అనుకోండి, ప్రభుత్వ తీరు అనుకోండి.
రైట్, ఒకసారి మీరు నెమరేసుకుంటే నేను ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలోనే ఇటు అసెంబ్లీలో బయట అప్పుల గురించి, ఆ తర్వాత హామీల గురించి, పథకాల గురించి, పరిస్థితుల గురించి, సంస్కారం గురించి, ఆ తర్వాత సామరస్యాన్ని గురించి, లేక పరస్పరం పార్టీలు డెమోక్రసీగా వ్యవహరించుకోవడం దాని గురించి అనేక విషయాలు బయట నా పత్రికా ప్రకటన ద్వారా డిబేట్లో ఎన్నో విషయాలు చెప్పినటువంటి విషయం ఉంది. ఈ పరిస్థితులన్నింటినీ వచ్చేటువంటి ప్రమాదం ఉన్నదని నేను ఆనాడే హెచ్చరించినటువంటిది ఇవాళ నా డిబేట్లో ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, ఇతర అప్పుల విషయంలో కానీ, ఉదాహరణకు ఇంకా అనేక విషయాల్లో, అనేక పథకాల అమల్లో, సంక్షేమ పథకాల అమల్లో వచ్చే పరిస్థితులను కూడా వివరించిన విషయాన్ని ఒకసారి ఆడియో వీడియోల్ని అసెంబ్లీ సేకరించడంతో పాటు పత్రికా ప్రకటనలు కూడా గతంలో ఇచ్చినవి ఉంటే నా దగ్గర లేవు. అందుకని ఆ విషయాలన్నింటినీ ఆలోచించి ఇవాళ ఇటు పత్రిక వాళ్ళు ఒకసారి ఆనాడే నేను హెచ్చరించిన విషయాలని ప్రజలకు ప్రస్ఫుటంగా చెప్పడానికి, ప్రభుత్వం కూడా ఆ విషయాల్ని, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆ విషయాలను సేకరించి మన కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చేసినటువంటి కృషిని కూడా తెలియజేస్తే నా కృషి అనేటువంటిది కాదు, కనీసం కాంగ్రెస్ పార్టీ తరఫున వివరించినటువంటి తీరు హెచ్చరికగా ఉంటుంది. అది మీకు అవగాహన కొరకు ఉంటుందని నేను భావిస్తున్నాను. ఓకే, చాలు కదా,
ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో పెద్దలు janareddy గారి పాత్ర ఎలా ఉండబోతుంది?
రైట్. నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేయాలి. నేను పెద్ద నాయకత్వం వహించిన ఇప్పుడు ఒక కార్యకర్త స్థాయిలోనే పనిచేసి మీకు చాలా ఇది ఒక కార్యకర్త పనిచేయవలసినటువంటి తీరు నన్ను చూసి ఆదర్శంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని నా ఉద్దేశం.
నెల రోజులు దాటిపోయింది కదా, పాలన ఎలా ఉంది సార్?
నెల రోజుల పాలనలో ఆ జరిగినటువంటి యొక్క పరిస్థితుల్ని తెలియపరుస్తూ ఆ పరిస్థితులను అధిగమించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తూ ఆ తర్వాత ఇచ్చిన హామీలను నిలబెట్టేందుకు రాత్రింబవళ్ళు కసరత్తు చేస్తూ ఇది ప్రజల మధ్యలో ఉండే పాలనగా భావించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు అని నేను భావిస్తున్నాను. అందుకు సంతోషం. ఈ ఒరవడిని సాగించి అనేక మంది మేధావుల, అనేక మంది ప్రజా సంఘాల, ఇతర పార్టీల సలహాలను కూడా తీసుకుంటూ సూచనలు కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజాభిష్టమైనటువంటి పరిపాలనగా దీన్ని రూపుదిద్దుకోవటానికి కృషి చేయాలని ఈ ప్రభుత్వానికి సూచన సలహా ఇచ్చడంతో పాటు అందుకు నా వంతు పాత్ర ఎక్కడెక్కడ అవసరమో అందుకు నిర్వహించడానికి సందేహం లేదు.